Agni twenty four talks స్వాగతం. నేను మీ రామకృష్ణ. గుండ్లకమ్మ నది యొక్క ప్రవాహాన్ని మనం చూస్తున్నాము. ఇది కనపడుతున్న చెక్ డ్యామ్ ఏదైతుంది, నాగులవరం చెక్ డ్యామ్ అంటారు. ఇది ఆటో నగర్కు పక్కనే ఉంటుంది. ఇక్కడ నుంచి నది ఇలా వచ్చేసి ఈ డైరెక్షన్లో వెళ్ళగానే దరిమడుగు బ్రిడ్జి మనకు కనిపిస్తున్న దూరంగా బ్రిడ్జి, ఆ వాహనాలు వెళ్తున్న బ్రిడ్జి. ఈ నది ప్రవాహం ఏదైతుందో ఇక్కడ చెక్ డ్యామ్ కట్టి ఆ చెక్ డ్యామ్ నుంచి నీరు నిలబెట్టి ఇక్కడ ప్రాంతం వారికి నీరు ఇవ్వాలనే ఆలోచన. అయితే ఇక్కడ చెక్ డ్యామ్ కట్టడం వల్ల అక్కడ చప్టా మునిగిపోవడం తెలిసిందే. ఇక్కడ ఈ గుండ్లకమ్మకు అనేక రకాలైన వాగులు వంకలు చేరుతుంటాయి. ఈ పక్కన మనం చూస్తున్నాం కొండ ఎత్తుందో ఆ కొండ ఆ కొండ దగ్గర ఆ చుట్టుపక్కల పడే వర్షపు నీరు మొత్తం కూడా ప్రవహిస్తూ ఇక్కడ వాగు ఉంది ఎదురుగా. ఈ పూడ్చి మట్టి కప్పిన ఏదైతుందో ఈ ప్రాంతం మొత్తం కూడా వాగు. ఈ వాగు ద్వారా గుండ్లకమ్మలకు వెళ్ళాలి. అయితే రియల్ ఎస్టేట్ సంబంధించిన వాళ్ళు, భూ ఆక్రమణదారులు ఈ మొత్తం కూడా ఆక్రమించేసి గుండ్లకమ్మకు అడ్డు చేసి అడ్డు పెట్టారు. ఈ కాలువ లేకపోవడంతో ఇటీవల వర్షాలకు తుఫానుకు నీరు డైవర్ట్ అయి పూర్తిగా ఆటోనగర్ను కమ్మేసింది. ఇక ఇక్కడ మనం ఆ ప్రవాహం మొత్తం కూడా పరివాహం చూస్తే గుండ్లకమ్మ పరివాహం ఇప్పుడు మనం నిలబడ్డది కూడా గుండ్లకమ్మ కిందికి వస్తుంది. ఈ మధ్య రెండు రోజుల క్రితం వరకు కూడా ఈ ప్రాంతం మొత్తం నీటితో మొత్తం కూడా మన కింద చెమ్మ అనేది కనిపిస్తున్నాయి. ఇదంతా కూడా నీరు ప్రవహించింది. ఇక్కడ దాకా కూడా నీరు వచ్చింది. ఆ మట్టి అంతా కూడా ఎదురుగా అడ్డంగా పోసినట్టుగా మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అక్కడ చూస్తున్నాం మనం ఆ కనిపించే ఎర్ర మట్టితో కప్పిన భూభాగం అంతా కూడా గుండ్లకమ్మ కిందికి వస్తుంది. అయితే రియల్ ఎస్టేట్ ఆక్రమణదారులు ఇక్కడ కొంత భూమి కొనుగోలు చేసి కొంత ఆక్రమించుకొని ఈ విధంగా మొత్తాన్ని కూడా ప్లాట్లు వేసి అమ్మడం మనం గమనించవచ్చు. ఇక్కడ దరిమడుగు ఆటో నగర్లో ఎప్పుడు రాని వర్షపు నీరు వచ్చి అక్కడ షాపులు కొన్ని, ఇల్లు కొన్ని మునిగిపోవడానికి కారణం ఈ గుండ్లకమ్మ పరివాహక ప్రాంతం యొక్క ప్రవాహాన్ని అడ్డుకోవడమే. ఈ కొండ దగ్గర నుంచి వచ్చే వాగు ఏదైతుందో ఆ వాగు నీరు ఇక్కడికి రాకుండా అడ్డం పడ్డంతో, అంటే ఇక్కడ మొత్తం నింపేయడంతో వాగు డైరెక్షన్ మార్చుకొని ఇట్లా ఆటోనగర్లోకి వెళ్ళిపోయింది. దాంతో ఆటోనగర్ మునిగింది. ఇక గుండ్లకమ్మ సంబంధించిన విషయానికి వస్తే దాదాపు వర్షం తగ్గి మూడు రోజులు నాలుగు రోజులు వస్తుంది, అయినా ప్రవాహం ఉధృతంగానే ఉంది. విస్తారంగా ప్రవహించే రోజుల్లో ఈ మట్టి మొత్తం కూడా పూడిపోయింది. మనం చూస్తున్నాం ముందు ముందు అక్కడికి వెళ్తే అర్థమవుతుంది. ఇక్కడంతా కూడా వాటర్ ప్రవహించిన యొక్క ప్రదేశం మనం గమనించవచ్చు. ఇక్కడ ఈ మట్టి పోయకుంటే బహుశా ఇక్కడంతా కూడా నీళ్లు ఇప్పుడు ప్రవాహం ఉండేది. ఈ మట్టికి ఎదురుగానే కరెక్ట్గా చెక్ డ్యామ్ సంబంధించిన నీరు ప్రవహిస్తుంది. ఇక్కడికి వచ్చి డైరెక్షన్ మారాలి. అయితే దాని మట్టి వల్ల ఆ డైరెక్షన్ అంటే మారిపోయింది. కోతకు గురైన మట్టి నీటి ప్రవాహం యొక్క పరిస్థితి మనం అక్కడ చూడొచ్చు. ఎదురుగా నీటి గుంటలు ఇక్కడ కుడివైపు చూపించట్లే. ఇప్పుడు మనం చూస్తున్నది ఇక్కడంతా నీరు ప్రవహించి ఆ భూమి అంతా కూడా మెత్తగడిపోయింది. ఇక్కడ కూడా గుండ్లకమ్మ ప్రవాహం జరగాలి. అక్కడ మనం దగ్గరికి వెళ్తే మనకి విషయం కాక అర్థమవుతుంది. నీరు మొత్తం డైరెక్షన్ ఇటు రావాల్సిన డైరెక్షన్ అటు పక్కకు మళ్ళించారు. ఇప్పుడు మనం నడుస్తున్న భూభాగం వెళ్తుందో ఇది మొత్తం కూడా మట్టి పోసి పెద్ద పెద్ద గుండ్లు వేసి పైన మట్టి పోసి దీన్ని ఏర్పాటు చేశారు రియల్ ఎస్టేట్ వాళ్ళు. అయితే పెద్ద ప్రవాహం రావడంతో ఇదంతా కూడా కోతలకు గురైంది.
ఇప్పుడు మనం గుండ్లకమ్మ సంబంధించిన చాలా దగ్గరగా చూస్తున్నాం. ఈ భూభాగం మొత్తం కూడా కప్పబడడంతో గుండ్లకమ్మ పక్క నుంచి వెళ్తుంది. ఒకసారి మనము ఈ ప్రవాహం యొక్క డైరెక్షన్స్ గమనిస్తే అది డైరెక్షన్ మళ్ళుకొని పక్కకు పోతున్నట్లు అర్థమవుతుంది. ఈ పై భాగం నుంచి రావాలి. ప్రవాహం డైరెక్షన్ మార్చుకున్నది. ఈ మట్టి కుప్ప లేకపోతే బహుశా నీరంతా కూడా ఇట్లా వచ్చేది. ఇక్కడ మనం చూస్తున్నాం కోతకు గురైన మట్టి. అదేవిధంగా దాకా గుండ్లకమ్మ యొక్క పరివాహకం ఉంది. ఇదంతా మట్టి కప్పబడంతో నీరు డైరెక్షన్ మారిపోయింది. ఆ కనిపించే వాగు ఇక్కడికి వచ్చి కలిసేది. ఇదంతా కూడా పూడ్చి అక్రమార్కులు దీన్ని కబ్జా చేశారు. అధికారులు దీనిపైన ఏం దృష్టి సారించారు, లేదా ఏం చర్యలు తీసుకోబోతున్నారో తెలియదు. గుండ్లకమ్మ తన యొక్క నిజస్వరూపాన్ని చూపించడంతో ఈ రియల్ ఎస్టేట్ సంబంధించిన వాళ్ళు కూడా అవాక్కైన పరిస్థితి. ఇక్కడికి నీరు రాదు అనే ధైర్యంతో, అధికారులు పట్టించుకునే ధైర్యంతో, నాయకులు కూడా పట్టించుకునే ధైర్యంతో ఇక్కడంతా మట్టిపోసి ఈ విధంగా చేశారు. కొద్దిపాటి ఉధృతికి ఇలా ఉంటే గుండ్లకమ్మ ఇంకా ఎక్కువ వస్తే ఇక్కడ పరిస్థితి ఏంది? బహుశా చెక్ డ్యామ్ అక్కడ లేకపోతే ఇంకా పరిస్థితి ఎలా ఉండేదో కూడా ఊహించుకోలేము. ఇప్పటికైనా అధికారులు ఇదంతా తొలగించి గుండ్లకమ్మ తన అసలు స్వరూపాన్ని ప్రజలకు అందించాలని, గుండ్లకమ్మను కాపాడాలని చెప్పేసి పబ్లిక్ డిమాండ్ చేస్తుంది. Thank you for watching Agni twenty four talks. నేను మీ రామకృష్ణ, కెమెరామెన్ నాగ్తో.